Hello everyone, welcome to It's Mee Sandhyakiranalu channel. ఎలా ఉన్నారు అందరూ? ఎవ్రీ ఇయర్ Karimnagar లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి Bramhotsavalu జరుగుతాయి. అలానే ఈ ఇయర్ కూడా Bramhotsavalu స్టార్ట్ అయ్యాయి. ఈ ఇయర్ ఫిబ్రవరి మూడో డేట్ నుంచి ఫిబ్రవరి టెన్త్ వరకు ఎనిమిది రోజుల పాటు Bramhotsavalu జరుగుతున్నాయి. తిరుపతిలో Venkateshwara Swamy వద్ద ఎప్పుడు జనాలు ఉంటూనే ఉంటారు. అలానే Karimnagar లో శ్రీవారి Bramhotsavalu జరుగుతున్నప్పుడు ఎక్కువ సంఖ్యలో జనాలు చూడడానికి వస్తారు. Karimnagar లో Bramhotsavalu జరుగుతున్నప్పుడు వెళ్తే తిరుపతికి వెళ్ళానా అనే ఫీలింగ్ వస్తుంది. అంత అంగరంగ వైభవంగా Bramhotsavalu జరుగుతాయి.
Sri Venkateshwara Swamy వారి బ్రహ్మోత్సవాలకి వెళ్ళని వాళ్ళు ఫిబ్రవరి మూడో డేట్ నుంచి పదో డేట్ వరకు Bramhotsavalu జరుగుతాయి. పదో డేట్ వరకు బ్రహ్మోత్సవాలకి వెళ్ళొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.